వారాహి అమ్మవారికి నవరాత్రుల్లో మన శక్తి కొలది మనకు తోచిన విధంగా అమ్మవారిని పూజ చేసుకున్నాం కదా. అమ్మను ఒక్కొక్క రోజు ఒక్కో విధంగా అలంకరించుకొని రోజుకో నైవేద్యం పెట్టి అమ్మవారిని పూజ చేసుకున్నాము. అమ్మని మన ఇంటికి వచ్చిన అతిథిలా భావించి మన అమ్మవారికి అయితే భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాము. అమ్మని రోజు పూజ చేసుకొని ఆరాధించవచ్చు. కాకపోతే అమ్మవారికి రోజు పంచభక్ష పరమాన్నాలు పెట్టి అంత సేవ చేసుకోలేము కాబట్టి ఇలా ప్రత్యేకమైన రోజుల్లో అయినా అమ్మవారిని పూజించుకోవచ్చు. 9వ రోజు పూజ అయిపోయిన తర్వాత 10వ రోజు మొత్తం అంతా క్లీన్ చేసి మళ్ళీ దీపారాధన చేసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టి దాని తర్వాత అమ్మవారికి ఉద్వాసం చెప్పుకోవాలి. ఉద్వాసం చెప్పిన తర్వాత అమ్మవారికి అయితే దిష్టి తీయాలి. మనం ఈ 9 రోజులు అమ్మని చూసి మనమే మురిసిపోతుంటాం కదా, మన దిష్టే ఎక్కువ తగులుతుంటుంది. అమ్మవారికి ఎరుపు నీళ్ళతో కుడివైపు నుంచి 3 సార్లు, ఎడమవైపు 3 సార్లు పైనుంచి కిందకి తిప్పుతూ అమ్మవారికి ఎరుపు నీళ్ళతో దిష్టి తీయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.